ప్రకటిస్తున్నాను అధ్యక్ష.
రఘురామరాజు గారు, ఫ్యూ మినిట్స్.
ఇవాళ బెల్ల కొట్టినాను అధ్యక్ష, ఒక్క నిమిషం. ధన్యవాదాలు అధ్యక్ష. నందమూరి తారక రామారావు గారి ఆలోచన నుంచి ఉద్భవించిన ఆ అద్భుతమైన కాన్సెప్చువల్ యూనివర్సిటీ, మెడికల్ సైన్సెస్కి ఒక యూనివర్సిటీ స్థాపించాలని ఆయన అనుకోవటం, ఆ తర్వాత ఆయన మహాభినిష్క్రమణం తర్వాత మన ప్రీతమ ముఖ్యమంత్రి, అప్పట్లో కూడా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన పేరు మీద, ఆయన ఆలోచన నుంచి పుట్టిన యూనివర్సిటీ కాబట్టి ఆయన పేరు పెట్టడం చాలా అద్భుతం. కానీ మరి ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఇందాక ఎంతోమంది సభ్యులు చెప్పి చెప్పినట్టు ఎక్సెప్ట్ శ్మశాన వాటికలు మిగిలిన అన్నింటికి కూడా మరి ఎక్కడ పడితే అక్కడ ఆ పేర్లు పెట్టుకోవటం జరిగింది. ఇప్పుడు చక్కటి నిర్ణయం, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా రావటం, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఆ పేరుని తిరిగి ఎన్టీఆర్ యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్గా మార్చడం అన్నది అతి ఈ సెషన్లో తీసుకున్న చాలా మంచి నిర్ణయాల్లో ఇది కూడా ఒక అతి గొప్ప చారిత్రాత్మక నిర్ణయంగా భావిస్తూ, ఇదే స్ఫూర్తితో చాలా చోట్ల కొన్ని మంచి మంచి పార్కులకి అన్నిటికీ కూడా ఒకే పేరు పెట్టుకోవటం జరిగింది. ఆ ప్రాంతంలో, ఆ నగరంలో లబ్ధ ప్రతిష్ఠులు ఎంతోమంది ఉంటారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు భాస్కర్ రెడ్డి గారి పేరు, ఇంకా చాలా బ్రహ్మానంద రెడ్డి గారి పేరుతో పార్కు చాలా చేశారు. అలా వారి పేర్లు పెడితే చాలా సముచితంగా ఉంటుందని చెప్పి అది ఆ లోకల్ బోర్డులు తీసుకోవాలని సూచిస్తూ thank you అధ్యక్ష, నమస్కారం.
డాక్టర్ అరవింద్ బాబు గారు.
అధ్యక్ష ధన్యవాదాలు. N T R University of Health Sciences ఒక ప్రఖ్యాతమైన యూనివర్సిటీ, భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా స్థాపించిన యూనివర్సిటీ అది. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా N T R University of Health Sciences పేరు తెలియని వారు ఎవరు లేరు. ఈ యూనివర్సిటీ నుంచి ఎంతోమంది వైద్య విద్యార్థులు మరి ఎంబీబీఎస్ కానీ ఎంఎస్ డిగ్రీలు తీసుకొని విదేశాలు.